చేసి చెప్పారండి. వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ తరపున మాకైతే తెలియదు. వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేస్తేనే మందు తాగి చనిపోవాలి, పంట అయితేనే మీకు 2 రోజుల్లో వాటర్ వస్తుందని వాళ్ళే చెప్పారండి. అందువల్ల మేము కూడా అలా చెప్పడం జరిగింది. సారీ.
ఇంకా వేరే ఊర్లో అలా చనిపోతామని చేతిలో మందు బాటిల్ పట్టుకునేసరికి 2 రోజులకే నీళ్లు వదిలిండ్రు. మీరు కూడా అట్లా చెప్తే మీకు 2
మీకు 2 రోజుల్లో వాటర్ వదులుతామని వాళ్ళు చెప్పారు అని మేము చెప్పాము మేడం.
అని చెప్పేసరికి అరే నీళ్లు వదులుతారేమో అనుకొని సడన్ గా మేము చెప్పేసినాం అంతే.
వాస్తవానికి కావాలని చెప్పలేదు.
వాస్తవాన్ని మేము కావాలని చెప్పలే మేడం.
కావాలని చెప్పలేదు మేడం.
వాళ్ళు చెప్పినట్టుగా సడన్ గా మేము మాట్లాడుకుంటా వాళ్ళు చెప్పేసరికి మేము చెప్పేసినాం అంతేగాని మేడం మీద
మందు తాగి చనిపోతాం అని చెప్పి భయపెట్టిస్తే
మీడియా కరకల ఊర్లో అక్కడ అట్లా చెప్పించినాం.
వాళ్ళ ఊర్లో చెప్పించినాక 2 డేస్ లో వచ్చినాయి వాటర్ అని
అలాగే మీరు కూడా చెప్పండి అని చెప్పేసరికి మేము చెప్పేసినాం. కానీ మేము మా మేడం మీద కావాలని మేము చెప్పలేదు.
కావాలని మీరు చెప్పలేదు.
మా మేడం చెక్ డ్యామ్ కట్టాలి ఎండాకాలం.
ఇప్పుడైనా మాకు చెక్ డ్యామ్ కట్టించి నీళ్లు వదలాలని కోరుకుంటున్నాం.
చెక్ డ్యామ్ కట్టి మాకు నీళ్లు విడుదల కోరుకుంటున్నాం.
నిన్న ఆకేరు వాగుకు నీళ్లు వదలాలని మేము మాట్లాడుతున్నాం. అందులో మీడియా వాళ్ళు ఏమని చెప్పిండ్రంటే ఎమ్మెల్యే మనకు నీళ్లు వదలకపోతే మేము చచ్చిపోతామని వాళ్ళు చెప్పేసరికి సడన్ గా మా నోట్లో ఆ మాటలు వచ్చేసినాయి. అందుకే మేము అలా చెప్పేసినాం.
వాళ్ళు నేర్పించారు.
వాళ్ళు చెప్పేసరికి మేము చెప్పేసినాం. అందులో మేడం అమెరికాలో ఉంది, పాలకుర్తిలో ఉంది అన్నది మా మాట తెలియదు. వాళ్ళే చెప్పి అట్లా చెప్పండి, మీకు మాకు భయపెట్టి మాకు డబ్బులు చేతిలో పెట్టి మాకు భయపెట్టి చెప్పించిండ్రు. అందుకే మేము చెప్పాం.